హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఇడ్లీలతోటి ఉప్మాని చూపించబోతున్నాను. ఒక్కొక్కసారి చల్లారిన ఇడ్లీలను తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఇలా ఉప్మా చేసుకోండి, వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇక్కడ నేను ఎనిమిది ఇడ్లీలను తీసుకున్నాను. వీటిని ఒక బౌల్లోకి మెత్తగా మెదుపుకోవాలి. ఈ విధంగా పొడి పొడిగా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చిలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను వేరుశనగ గింజలు, ఒక స్పూను జీడిపప్పుని వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, కారానికి తగినట్టుగా పచ్చిమిర్చీలను, అల్లం తరుగు, ఇంకా ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక అర స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ ఇడ్లీల్లో ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి మనం మెత్తగా పొడి చేసుకున్నటువంటి ఇడ్లీలను వేసుకోవాలి. ఇప్పుడు అడుగు నుంచి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఫైవ్ మినిట్స్లో మనం ఈ ఇడ్లీ ఉప్మాని తయారు చేసుకోవచ్చు. వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇందులోకి చివరిగా కొత్తిమీర తరుగు, ఒక అరబద్ద నిమ్మరసాన్ని వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలన్నీ చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.